సార్ నమస్తే సార్. ముఖ్యంగా మచిలీపట్నం వాసులైన మిమ్మల్ని ఇక్కడ చూడటం చాలా ఆనందంగా ఉంది సార్. మీరు వచ్చిన కారణం ఏంటంటే, మీరు మచిలీపట్నం నియోజకవర్గంలో కూడా ఇక్కడికి రావాల్సిన కారణం ఏంటి, కొంచెం మీ మాటల్లో.
సార్ ముందుగా నమస్కారం. నా పేరు బుల్లెట్ ధర్మారావు, కీర్తిశేషులు vangaveeti mohan ranga గారి అనుచరుణ్ణి, ఆంధ్ర తెలంగాణ రాధారంగా మిత్రమండలి అధ్యక్షుడిని మరియు జనసేన పార్టీ నాయకుడిని. మాది మచిలీపట్నం అండి. ఈ రోజున మరి గుంటూరు జిల్లాలో తెనాలి నియోజకవర్గం నాదెండ్ల మనోహర్ గారి నియోజకవర్గం అయిన చక్రాయపాలెం గ్రామంలో మరి చిరంజీవి గారు 30 లక్షలు ఇచ్చి ఇంకా కొంతమంది పెద్దలు కూడా ఇస్తే ఇక్కడ వారి పేరు మీద కమ్యూనిటీ హాల్ నిర్మించారు. ఇక్కడ చందు నాగేశ్వరరావు గారు మరి కొంతమంది పెద్దలు ఈ యొక్క చక్రాయపాలెం గ్రామంలో ఇక్కడున్న పెద్దలందరూ కూడా కలిపి మరి వాళ్ళ ఇక్కడ ఆ కార్యక్రమానికి మనోహర్ గారికి ఇక్కడికి వస్తున్నారని తెలిసి నేను ఇక్కడ రావడం జరిగింది. నేను ఎందుకు వచ్చానంటే పేదల పాలిటి పెనిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనందరి వాడు, ఆయనకి కులం లేదు మతం లేదు, కీర్తిశేషులు vangaveeti mohana ranga గారు. ఆ పిలుపు పేరు చెప్తేనే వైబ్రేషన్, చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా ఆ యొక్క వ్యక్తి పేరు తెలియని వాళ్ళు లేరు. అలాంటి vangaveeti mohan ranga గారి అనుచరుని అయినందుకు నేను చాలా గర్వపడుతూ మరి ఇప్పుడే విదేశాల నుంచి నేను గత 20 రోజుల క్రితం వచ్చాను. అమెరికాలో కూడా చరిత్రలో ఎవరు కూడా చేయలేదు. మొట్టమొదటిసారిగా కాలిఫోర్నియా స్టేట్లో ఆప్తా వాళ్ళ సహకారంతో రంగా గారి 78వ పుట్టినరోజు వేడుకలు జరిపి వచ్చాను. ఇప్పుడు వచ్చిన దగ్గర నుంచి రంగా గారి జిల్లా పేరు పెట్టాలని రాష్ట్ర వ్యాప్తంగా నడుము బిగించి నేను అన్ని చోట్ల తిరుగుతున్నాను. అందులో ముఖ్యంగా మరి గత సంవత్సరం 3/10/2023న మచిలీపట్నంలో ఎలక్షన్స్ ముందు జనసేన ఆవిర్భావ సభ మరి నాదెండ్ల మనోహర్ గారు రాష్ట్ర పిఎస్సి చైర్మన్, మరి ఇప్పుడు మంత్రివర్యులు, అప్పుడు పిఎస్సి చైర్మన్ జనసేనకి, ఆయన జనవాణి జనసేన కార్యక్రమంలో రంగా గారి జిల్లా పేరు పెట్టాలని నేను 5,000 మందితో సంతకాలు చేసి వినతి పత్రం ఇచ్చానండి. ఇది ఆనాటిదండి. ఆయన స్వయంగా ఇదిగోండి మనోహర్ గారు సంతకం చేశారు పైన. ఏమండి మళ్ళీ ఇప్పుడు ఆయన తప్పకుండా పెడదామని ఆ రోజు హామీ ఇచ్చారు కాబట్టి ఆ హామీ నెరవేర్చమని ఈ రోజున మళ్ళీ ప్రజెంట్ గా ఇదిగోండి నాది రిజిస్ట్రేషన్ నెంబరు, 2 తెలుగు రాష్ట్రాల అధ్యక్షుడిగా నాది రిజిస్ట్రేషన్ నెంబర్ అండి. ఈ రోజున నేను ఇక్కడికి వచ్చి మా ఆరాధ్య దైవమైన vangaveeti mohan ranga గారి జిల్లాకి, కృష్ణా జిల్లాకి పెట్టమంటున్నామండి. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో మేము 7,000 అప్లికేషన్ ఇచ్చాం. ఆ యొక్క అప్లికేషన్ అన్ని కూడా మన చెత్త మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెత్త బుట్ట దాఖలలో పడేశాడు, చెత్త బుట్టలో పడేశాడు అప్లికేషన్ అని. అందుకే ఆ వైసీపీ ప్రభుత్వాన్ని కూడా రంగా గారి అభిమానులు కులమతాలకు అతీతంగా అందరూ కూడా ఆయన ప్రభుత్వాన్ని ఆయన అనుచరులు అందరూ కూడా చెత్తబుట్టలో పడేసి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకోవడానికి మా వంతు కృషి చేశారు అందరూ కూడా. అలాగే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా రంగా గారి అభిమానులు కోటి మంది పైగా ఉన్నారు. వాళ్ళందరిది ఒకటే బాధ, రంగా గారు అందరి వాడు, ఆయన పుట్టింది కాపు కులం అయినా ఆయనకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలుగైన వర్గాల ముస్లిం మైనార్టీలు అందరిలో కూడా ఆయన అభిమానులు ఉన్నారు. వాళ్ళందరికీ సేవ చేశాడు. వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వాలనే ఆయన ప్రాణాలు కూడా బలించుకోవడం జరిగింది. మరి అలాంటి vangaveeti mohan ranga గారి జిల్లా పేరు పెట్టాలయ్యా మహానుభావు అని వైసీపీ ప్రభుత్వానికి మేము ఎంతో నిరాధ్యక్షలు చేశాం, ఎన్నో రకాలుగా ఎంఆర్ఓలకు ఇచ్చాం, కలెక్టర్లకు ఇస్తే మరి రంగా గారి అభిమానులు అందరూ మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎందుకు పెట్టలేదు అనేది ప్రతి ఒక్కళ్ళు బాధ కలిగి వీళ్ళకి సరైన గుణపాఠం చెప్పాలని చెప్పారు. మరి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు కూటమికి పట్టం కట్టడం జరిగింది. రాధారంగ మిత్రమండలి మేమంతా కూడా నడుం బిగించి 42 నియోజకవర్గాలు కమిటీ చేసి వాళ్ళందరూ కూడా కులం చోళ్ళ మతం చోళ్ళ పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు ఆ యొక్క ఎమ్మెల్యేని గెలిపించుకోవడం జరిగింది. మరి ఈ రోజున నాదెండ్ల మనోహర్ గారికి మీరు గతంలో మాకు హామీ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారి దగ్గర ఎందుకు రావాల్సి వచ్చిందంటే, చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క జిల్లాల ప్రక్రియలో ఒక కమిటీ వేశారు. ఆ కమిటీలో నాదెండ్ల మనోహర్ గారు సభ్యులు, అనగాని సత్యప్రసాద్ గారు, మరి వంగలపూడి అంటే కొంతమంది ఉన్నారు. వాళ్ళందరినీ కలుస్తా, చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాం, లోకేష్ బాబుని కలుస్తాం, పవన్ కళ్యాణ్ గారిని కలుస్తాం, ఈ మంత్రులు జనసేన నాయకులు అందరినీ కలుస్తా. మహారాజా vangaveeti mohan ranga గారి జిల్లా తప్పకుండా పెడతారని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే మేమందరం కూటమిలో ఉన్నాం. మేము ఇప్పుడు not demand, we are not demand, మేము డిమాండ్ చేయట్లా. మేము కూటమిలో ఉన్నాం కాబట్టి మీకు ఓట్లేసి గెలిపించాం. మా ఆరాధ్య దైవాన్ని vangaveeti mohan ranga జిల్లా పేరు పెట్టమన్నాం. గత వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పు ఏంటంటే విజయవాడ ఎన్టీఆర్ అని పెట్టారు. అది చాలా క్షమించరాని తప్పు. అందువల్లే చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. రంగా గారి జిల్లాకి విజయవాడ పెట్టకుండా ఎన్టీఆర్ పెట్టారు ఏంటని. ఎన్టీఆర్ గారు పెట్టాల్సింది అక్కడ మచిలీపట్నంలో కోతవేటు దూరంలో నిమ్మకూరులో పుట్టాడు. మరి నిమ్మకూరులో పుట్టాడు కాబట్టి కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లాలు పెడితే బాగుండేది. ఇక్కడ ఎన్టీఆర్ అని విజయవాడలో పెట్టింది విఎంఆర్ అని పెడితే బాగుండేది. ఇంకా కొంచెం ఓట్లు ఎక్కువ వచ్చే, సీట్లు ఎక్కువ వచ్చేదానికి. ఆయన చేసిన తప్పు వల్ల 0 11 స్థానాలకి పరిమితం అయిపోయారు. మరి అలాంటిది మరి వాళ్ళ కూటమిని గెలిపించుకున్నాం కాబట్టి తప్పకుండా మా యొక్క కోరిక నెరవేరుస్తారని కూటమి ప్రభుత్వాన్ని మేము సవినయంగా కోరుకుంటూ మరి వినతి పత్రం ఇవ్వటానికి నాదెండ్ల మనోహర్ గారి దగ్గరికి వస్తే ఇందాకడే చక్రాయపాలెంలో ఉన్నారంటే మా సోదరుల పిలుపు మేరకు ఇక్కడికి వచ్చాం. ఆయన చూసి బుల్లెట్ ఎంతసేపు అంటే వచ్చాను అన్నారు. ఇప్పుడు వచ్చే మీతో కలవాలంటే ఆఫీసులో కలుద్దాం రా అన్నారు. ఆఫీసులో నేను వినతి పత్రం ఇవ్వడానికి మచిలీపట్నం నుంచి మరి రాధారంగ మిత్రమండలి నాయకుడు అవనిగడ్డ గనిశెట్టి బాబు రాజేంద్ర, మా సోదరుడు మరి పసుపులేటి సునీలు, మరి మేమందరం కూడా మరి ఇంకో కొంతమంది కూడా వచ్చారు. మేమందరం కూడా 2 కార్లు వేసుకొచ్చి ఈ వినతి పత్రం ఇవ్వాలని వచ్చాం. ఎందుకంటే మా ఆరాధ్య దైవం రంగా గారి జిల్లా పేరు పెట్టించడమే మా ఏకైక లక్ష్యం, మా యొక్క అంతిమ కోరిక. మా కూటమి ప్రభుత్వం తీరుస్తుందని మేమెంతో ఆశతో ఉన్నాం. తప్పకుండా మా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ మా యొక్క కోరికను మన్నించి కూటమి మీ గెలుపు కృషి చేశాం కాబట్టి మాకు ఇచ్చే బహుమతి మీరు ఇదే, మా ఆరాధ్య దైవం రంగా గారి జిల్లా పేరు పెట్టాల్సిందిగా మిమ్మల్ని ముక్తకంఠంతో కోరుకుంటూ సెలవు తీసుకుంటూ జోహార్ ఎం రంగా గారు.